ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజేంటి గుమ్మడికాయ చూపిస్తున్నాను, ములక్కాయలు చూపిస్తున్నాను, మరి అలాగే బెండకాయలు. ఏంటి ఏదన్నా ఫంక్షనా, ఎవరన్నా చుట్టాలు వస్తారా, ఇన్నన్ను ఎందుకు తెచ్చుకున్నారు అని అందరికీ సందేహం రావచ్చు. ఎవరూ రారండి, ఏ చుట్టాలో రారు. నేను మా వారు మాత్రమే ఉంటాం. మా వారు చక్కగా ఇలాగా ఇన్నన్ని తెచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొట్లో కుర్రోళ్ళు ఉండేవారు, ఇంట్లో పిల్లలు ఉండేవారు, చుట్టాలు వెళ్తూ వస్తూ ఉండేవారు. అప్పుడు తెచ్చేవారండి ఎక్కువ ఎక్కువ. ఇప్పుడు కూడా అలాగే తెచ్చేస్తారు. ఇదిగో హోల్సేల్గా అంటండి, హోల్సేల్గా తెచ్చేసాను అని తెచ్చేస్తారండి. ఈ గుమ్మడికాయ ఉందనుకోండి, మనం ఓ 25-30 మందికి డప్పలం వేయొచ్చు కదా. ఈ ములక్కాళ్ళు ఉన్నాయనుకోండి, ఈరోజే ఒక 10 మంది భోజనాలకి చక్కగా కూర వండొచ్చు కదా. ఎన్ని ఉన్నాయి? 10 కాళ్ళండి, 10 కాళ్ళు ఉన్నాయి. ఈ బెండకాయలు చూసారా, వద్దంటే ఈజీగా పోని ఎక్కువ చేస్తాను కాబట్టి 3 కూరలు చేయొచ్చు కదండి. ఈరోజు బెండకాయ చేసి రేపు బెండకాయ చేస్తానా? అవ్వదు కదా. మరి ఒక 2-3 రోజులు ఉంటే ఏమవుతాయి? ఇప్పుడు మందు పంటలు కాబట్టి మగ్గిపోతాయి, బెండకాయ ముదిరిపోతుంది కదా. ఈ గుమ్మడికాయ ఉందనుకోండి, ఇది మరి మేము కొంచెం ఎక్కువే కూర చేస్తాను కాబట్టి 4 కూరలు చేసుకోవచ్చు. మరి సగం ఇప్పుడు వండాను అనుకోండి, పావు సగం కనవాది ఎన్ని రోజులు తేయాలి? రోజు వండేసుకోలేం కదా. మనకి ఏమన్నా దొరకని వస్తువులా, చిన్నకాయలు కూడా ఉంటాయి, ఒక కూర అవి నేను చెబుతూ ఉంటానండి. మన ఇద్దరమే కదా, ఇన్నొద్దు, కొద్దిగా తీసుకురండి, పాడైపోతుంది, ఈవేళ రేపు వరుసగా వండుకోలేం కదా అని. చేదస్తమ్మగుడు చెబితే వినడంట, కొడితే ఏడుస్తాడంట అని అంటారు. అలాగే గిలితే వేడుస్తాడంట అని కూడా అంటారు. చెరులో పాడేస్తే చేపలు పిక్కు తిన్నాయని కూడా అంటారండి. అదే పొజిషన్ జరుగుతూ ఉంది. ఎప్పుడు ఆయన మీద నెపం చెప్పటమేనా మీరు? ఏముందండి, పోనీ ఎక్కువ తెత్తేలే, ఏదో 2 కూరలుగా చేసేద్దరు, హోల్సేల్గానే కదా తెచ్చారు అని అనుకుంటున్నారా? ఉత్తినే వస్తే మాత్రం ఇన్ని తెచ్చుకుని ఏం చేసుకుంటామండి? ఎంత కావాలో అంతే చేసుకోవాలి కదా. కదా ఇద్దరు మనుషులకి చక్కగా ఏ కర్రీ అయినా కూడా సాయంకాలానికి అంత తీసి ఉంచితే, మరి మినపట్టు వేసిస్తే అందులో సరిపోతుంది. ఆయనకి చట్నీ అవసరం లేదండి. బెండకాయ పులుసు అయినా కూడా, ములక్కాడ ఇగురైనా కూడా చక్కగా ఏదైనా మరి చట్నీ బదులుగా వాడేసుకుంటూ ఉంటారు. ఎందుకండి హోల్సేల్గా ఇద్దరం కదా, ఓ రూపాయి ఎక్కువ అవుతుందేమో అంతే కదా అని నేను అంటాను. ఉత్తినే ఇస్తే మాత్రం ఇన్ని తెచ్చుకుంటామా అని నేను అంటాను. ఒక వయసు వచ్చాక చేదస్తం వస్తుంది అని అంటున్నాను, కానీ ఎప్పుడు తెచ్చే అలవాటు పోవట్లేదండి. ఏం చేయాలో మీరే చెప్పండి. దీంతో భరాయించడం చాలా కష్టం కింద ఉందండి. చెబితే వినటం లేదు, ఇష్టమైనట్లే చేస్తూ ఉన్నారు. కానీ మనసు మంచిదేనండి, గుణమే డ్యాస్ అయిపోయింది. ఏం చేస్తాము, చెబితే వినాలి. ఇంతకుముందు కాస్త వినేవారు, ఈ మధ్య కొంచెం మొండితనంగా ఉంటుందండి. ఎందుకంటే ఉన్నమాట మీకు చెబుతున్నాను, చెప్పిన మాటలో కొంచెం వింటారండి. ఆయనే కాదు, మనము వింటాం. కానీ ఎవరికైనా చెప్పిన మాటలు చాలా తీయగా ఉంటాయి. ఎంత తీయగా, పంచదార కన్నా తీయగా ఉంటాయి, తేనె కన్నా తీయగా ఉంటాయి. కానీ తెలిసి వచ్చేటప్పటికి ఆ తప్పును సరిదిద్దుకోలేం కదా.
ఎవరో అక్కర్లేదు, మనోళ్ళే మనకు చెప్పవచ్చు కదా. అది అర్థం చేసుకునే వాళ్ళైతే పర్వాలేదు. ఇప్పుడు నేను అనుకోండి రివర్స్ అవి మాట్లాడతాను, అందుకు నన్ను నా దగ్గర ఏమనరు ఆయన గురించి. అదే ఆయన అనుకోండి, తను అంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా అనేటప్పటికీ అబ్బా పర్వాలేదు అనుకుని వాళ్ళ మీద ఇష్టం కలుగుతుంది, కొంచెం ఇక్కడ సాధింపు మొదలవుతుంది. ఎప్పుడు ఉందండి, ఇప్పుడు పెద్ద వయసు వచ్చిందని కాదు, ఎప్పుడు ఉంది ఆ పద్ధతి ఆయనకి. ఇప్పుడు భరాయిస్తూ ఉన్నాను. మా అత్తయ్య గారు వాళ్ళు కూడా మంకుపట్టుగా ఉంటాడో ఆడన్నదే చేస్తాడో అని మావయ్య గారు అయ్యి అనేవారంట. వాళ్ళు అన్నారని వాళ్ళు అనుకోవటం ఎందుకండి, సత్య స్వర్గాన్ని ఉన్నారు. బిడ్డలను కంటారు కానీ బుద్ధులు నేర్పరు కదా, అది మనం తెలుసుకోవాలి. వాళ్ళని అనుకుంటే పాపం, ఎందుకంటే వాళ్ళు దేవతలు అయిపోయారు, కన్నారు పెంచారు, వీళ్ళ విధానం వీళ్ళది కానీ వాళ్ళంటే లాభమే ఉంది అని నేను అంటానండి. ఎవరన్నా కూడా మరి వెనకాల అత్తగారిని మామగారిని అంటారు, అమ్మకని పాడేస్తుందని, వాళ్ళ అమ్మ బాబా అలాంటి వాళ్ళు అలాగే ఇలాగా మాట్లాడతారు. ఇది చాలా తప్పండి, అది చాలా తప్పు, మనకు కూడానే ఉండిపోతాయి అవి. చూసారా, మరి అనకూడదు పెద్దవాళ్ళని. నచ్చిందా మరి? సరే, వాళ్ళ అమ్మ నాన్న ఆయనకెంతో మనకు కూడా అంతే తెలుసుకోవాలి. ఇలా ఉందన్నమాట. నా మాటలు మీకు నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు.